రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షల రుణమాఫీ ప్రకటించిన సందర్భంగా నిజామాబాద్ జిల్లా బోధన్ నియోజకవర్గంలో రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు సంబరాలు నిర్వహించారు. ఈ మేరకు సాలూరా మండలం హుంసా గ్రామంలో రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎడ్ల బండ్లతో గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి చిత్రపటాలకు శుక్రవారం ఆ, మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు, రైతులు మిఠాయిలు పంచిపెట్టుకుని బాణసంచాలు కాలుస్తూ సంబరాలు నిర్వహించారు.
ఈరోజు మా హున్సా గ్రామంలో దాదాపు ఈ ఒక హున్సా గ్రామానికే ఏదైతే మొదటి విడత రుణమాఫీలో భాగంగా నిన్న ఏదైతే వేసినటువంటి మొదటి విడత లక్ష రూపాయల రుణమాఫీలో భాగంగా ఒక కేవలం ఒక హున్సా గ్రామానికే రెండు కోట్ల రూపాయల వరకు మరి లబ్ధి చేకూర్చినటువంటి శుభ సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే మా ప్రియతమ నాయకులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి రైతులంతా సంతోషంతో పెద్ద ఎత్తున అంటే ఎడ్ల ఎడ్ల బండులతోటి సంతోషంగా ఘనంగా ఈరోజు పాలాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే మా హున్సా, మందన, కాజాపూర్ గ్రామాలైనటువంటి ఈ మూడు గ్రామాల్లో పెద్ద ఎత్తున వ్యవసాయాన్ని చేసుకుంటూ ఆధారపడి మరి జీవనం సాగిస్తూ ఉంటారు. కాబట్టి మా మండలంలోనే హున్సా, మందన, కాజాపూర్ గ్రామాల్లో పెద్ద ఎత్తున రుణమాఫీ ఉంటుంది బ్యాంకులలో. ఎందుకంటే ఇక్కడ చెరుకు పంట వేస్తారు. ఆ చెరుకు పంటని మీద దాదాపు ఎకరానికి వచ్చేసి అరవై డెబ్బై వేల రుణమాఫీ సౌకర్యం ఉంటుంది. కాబట్టి ఆ రుణమాఫీ సౌకర్యము ఈ మా మూడు గ్రామాల ప్రజలకే నాకు తెలిసి రాష్ట్రంలోనే దాదాపు తెలంగాణ రాష్ట్రంలోనే హున్సా, మందన, కాజాపూర్ గ్రామాల రైతు సోదరులకు పెద్ద ఎత్తున రుణమాఫీ జరిగిందన్న సంఘటన ఇది వాస్తవం.